ఇక్కడ ఒడిశాకు చెందిన వాళ్ళు, వాళ్ళ స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ, వాళ్ళు అడిగి తెలుసుకుందాం ఈ స్టాల్ స్పెషల్స్ ఏమున్నాయి ఏంటి అని చెప్పి. స్పెషల్ ఏంటి స్వీట్స్ ఒడిశా?
ये రసగుల్లా ఉన్నది, ఇది కాలా జామున్, ఇది మాల్పువా, ఇది మాల్పువా, అది CHHNNAPODA, ఒడిశా స్పెషల్ డిష్.
ఓకే,
అచ్చా, ఓ అది చెన్నగజ.
నేను VR Kulkarni, Karnataka state, Bijapur district నాది. ఇక్కడే దాదాపు 32 సంవత్సరాలకెళ్ళి ఉంటున్నాను. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇప్పటికీ 3-4 సంవత్సరం నుంచి మమ్మల్ని ఇన్వైట్ చేస్తూ ఉన్నది. చాలా గ్రాండ్గా ఈ ఫంక్షన్ నిర్వహిస్తుంది. ఇక్కడ ఎలాగంటే మనము ఇంట్లో పండుగ కన్నా ఇక్కడ చాలా గొప్ప వాతావరణం పండుగ సంక్రాంతి ఇక్కడే మనము ఇంటికన్నా ఇక్కడే గొప్ప జరుపుకుంటున్నాము. మన కర్ణాటక ఫ్రెండ్స్ అంతా వచ్చేసి మనం చేసిన రుచిలో కర్ణాటక పోలీలు ఏంటి, గిర్మిట్ ఏంటి, డ్రై ఫ్రూట్ లడ్డూస్ ఏంటి, తరతరాలుగా మన ఇంట్లో మన ఫ్యామిలీసే ఓన్గా తయారు చేసి రుచి రుచి వంటలు ఇక్కడ తయారు చేసి పెట్టారు. సో ఇప్పటికీ మా ఫ్రెండ్స్ చాలామంది వచ్చారు. తర్వాత అందరు పబ్లిక్ కూడా వచ్చేసి మా రుచులను కూడా చూశారు. సో గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకి ఈ సందర్భంగా నేను thanks చెప్పదలుచుకున్నాను. జనాభా కూడా ఇప్పుడిప్పుడే రష్ కూడా బాగా పెరిగిపోతుంది. ఇన్ ముందు రేపు ఎల్లుండి కూడా ఇంకా రష్ పెరగడానికి ఆస్కారాలు ఉన్నాయి సార్. సో
మీ స్పెషల్ ఏంటి? స్టాల్ స్పెషల్ ఏంటి?
జాగరి నుంచి జిలేబీ తయారు చేశాము. తర్వాత సమోసా కూడా తయారు చేశాము. దానిలో కొన్ని డ్రై ఫ్రూట్స్ అలాంటివన్నీ వెరైటీగా మామూలు షాప్లో దొరికే కన్నా ఇక్కడ అలాగే గోధుమ వీటితోనే డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచి గీ యూజ్ చేసేసి ఆ లడ్డు తయారు చేసేసామండి. తర్వాత పల్లి పోళీలు అవి ప్యూర్ ఘీ, మళ్ళా దానిలో బెల్లము, సంక్రాంతి స్పెషల్గా అవి కూడా తయారు చేసేసాము సార్.
Thank you.
So మీరంతా మాకు ఆపర్చునిటీ ఇచ్చి ఈ సందర్భంగా వచ్చినందుకు మీకు కూడా నేను ఛానల్ వాళ్ళకి thanks చెప్పదలుచుకున్నా sir. Thank you sir, thank you.
Sweet ఫెస్టివల్లో stall number 9 దగ్గర ఉన్నాం. సంక్రాంతి స్వీట్స్ అని ఉన్నాయి వీళ్ళ దగ్గర. కాజాలు, పూతరేకులు, స్వీట్స్, రసగుల్లాలు, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. స్టాల్ నిర్వాహకులు అడిగి తెలుసుకో. చెప్పండి అన్న, ఎక్కడి నుంచి
మాది కాకినాడ ఈస్ట్ నుంచి వచ్చాం.
ఏమేమి ఉన్నాయని,
మాది కాకినాడ నేతి కాజా అండి స్పెషల్. నాది తాపేశ్వరం నేతి కాజా, డ్రై ఫ్రూట్ లడ్డు, ఆత్రేయపురం పూతరేకులు, ఇవన్నీ స్పెషల్ స్వీట్స్.
ఎప్పటి నుంచి Sweet Festival అంటే మీరు ఎవ్రీ ఇయర్ వస్తుంటారా?
అంటే నేను అంటే కరోనా వచ్చిన తర్వాత నుంచి మొదలెట్ 4 ఇయర్స్ తర్వాత పెట్టారండి. ఇది లాస్ట్ ఇయర్ వచ్చాం. నెక్స్ట్ ఇయర్ మాకు ఇన్విటేషన్ ఇచ్చారు మరి రమ్మని సార్, దానివల్ల వచ్చాం.
ఎట్లా ఎంట్రీ చేసుకుంటారు అందరూ? ఎంట్రీ ఫీజు అవన్నీ ఏమైనా ఉంటాయా?
ఎంట్రీ ఫీజు ఉండదండి, ఇది గవర్నమెంట్ పెట్టేస్తుందండి ఇది.
గవర్నమెంట్ బేస్
ఓకే, మాది 1976లో పెట్టామండి. మాది కాకినాడ నేతి కాజా, ఇది స్పెషల్ ఐటమ్. ఇది
అంటే ఎట్లా తయారు చేస్తారు అన్నది?
మసాలా అది చెప్పడం చేసేది కదండి, తెలియలేదు. మైదాతోనే అవుద్దండి ఇది.
అది చూడాలండి, తయారు చేసేటప్పుడు చూడాలి, చాలా ప్రాసెస్ అండి ఇది.
మీ స్టాల్ స్పెషల్ కాకినాడ నేతి కాజా.
అవునండి, కాకినాడకి స్పెషల్ ఐటమ్ ఇది.
So we are from Afghanistan, and we have our special the baklava, Turkish baklava, and it's very famous in Afghanistan. And we have also, no, it's baklava, it's like halwa only, it's sweet.
halwa.
And then we have another, we have chicken samosa, tandoori chicken samosas. They're also very famous. And we have plum cakes, and we have one more thing we have, which is called sherwal bread. It is made with dates and malai and atta. And we are so happy to be here because we get an opportunity to be here, and that's all. Thank you.